మాఘపురాణం పదహారవ భాగం. ఈ పదిహేను భాగాలలో మనం ప్రతిరోజు కూడా మాఘమాసంలోని నదీ స్నానం, చెరువు స్నానం ఇలాంటివన్నీ చేయడం వల్ల కలిగే ఫలితాలను తెలుసుకున్నాం కదా. ఆ విధంగానే ఒక బ్రాహ్మణుడు ముక్తిని ఎలా పొందాడో తెలుసుకుందాం. పూర్వము అనంతుడనే విప్రుడు ఉండేవాడు. అతడు యమునా నది తీరమందు ఒక అగ్రహారంలో నివసిస్తూ ఉండేవాడు. అతని పూర్వీకులందరూ కూడా గొప్ప జ్ఞానవంతులు, తపస్సాలురు, ఎన్నో దాన ధర్మాలు చేసి కీర్తి పొంది ఉన్నారు. ఈ అనంతుడు చిన్నతనం నుంచి గడసరి పెంకువాడు. అయినా కొంచెం తల్లిదండ్రులంటే భయం వల్ల కొంతవరకు విద్య నేర్చుకున్నాడు. తర్వాత దుష్ట సావాసములు చేసి అనేక దుర్గుణములు కలవాడయ్యాడు. మద్యమాంసములు కూడా సేవించి ఇంట్లో సామాను అమ్ముతూ ఆఖరికి కన్నబిడ్డలను కూడా అమ్ముకుని ధనం సంపాదించాడు. అలా ధనవంతుడయ్యాడు. కొంతకాలానికి వృద్ధుడైపోయాడు. ఇప్పుడు తన దగ్గర ఉన్న ధనంతో తాను తినలేడు, ఇతరులకు పెట్టడు. ఇలా కాలం గడుస్తుండగా ఒకనాటి రాత్రి అనంతుడు పడుకుని ఇలా ఆలోచించాడు. అయ్యో, నేనెంతటి పాపాత్ముడనైతిని, ధనము శరీర బలము ఉన్నదనే గర్వంతో జీవితాంతము ముక్తినిచ్చే పుణ్యకార్యం ఒక్కటి కూడా చెయ్యలేకపోయాను అని బాధపడుతూ నిద్రపోయాడు. ఇలా ఇతను నిద్రపోయిన తర్వాత కొంతమంది దొంగలు వచ్చి అనంతుని ఇంట్లో ప్రవేశించి ధనము బంగారము ఎత్తుకుపోతారు. మర్నాడు అనంతుడు నిద్ర నుండి లేచి చూడగా సంపద ఏమీ కనిపించదు. అయ్యో అని ఏడుస్తాడు. ఏడ్చిన తర్వాత పెద్దల నీతులు జ్ఞాపకానికి వస్తాయి. తాను చేసిన పాపములకు ఏమి చేయాలా అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడు మాఘమాసం నడుస్తోందని గుర్తుకు వచ్చి ఆ రోజు ఏకాదశి కావడంతో యమునా నదికి వెళ్ళి స్నానం చేశాడు. అందువల్ల అతనికి మాఘమాస స్నాన ఫలితం దక్కింది. నదిలో మునిగి తడిబట్టలతో ఒడ్డుకు వచ్చాడు కదా, ఆ చలికి గడగడ వణికిపోతూ బిగుసుకుపోయాడు. అప్పుడు అతను నారాయణ నారాయణ అంటూ ప్రాణాలు విడిచాడు. ఆ ఒక్క దినమైనను నదిలో స్నానం చేయుట వల్ల అతను చేసిన పాపాలన్నీ నశించిపోయి వైకుంఠవాసుడయ్యాడు. ఆ రోజు ఏకాదశి తిథి కావడంతో మరింత పుణ్యప్రదుడయ్యాడు అని వశిష్ఠుడు దిలీపునకు తెలియజేశాడు. స్వస్తి.